Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పర్ఫెక్ట్ కొలతలు టిప్స్తో కమ్మగా నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి ఈ వీడియో చూసారంటే మీ ఇంట్లో పిల్లలు సైతం పెట్టేస్తారు. మరి ఆలస్యం చేయకుండా నోటికి పుల్లపుల్లగా కారం కారంగా కమ్మగా ఉండే ఈ నిమ్మకాయ పచ్చడిని ఎలా పెట్టాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. నిమ్మకాయ పచ్చడి కోసం ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న 25 నిమ్మకాయలను తీసుకుంటున్నానండి. ఇక్కడ నిమ్మకాయలు మీడియం సైజులో కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉంటాయి కాబట్టి కేజీ వైజ్గా చెప్పాలంటే ఇక్కడ 1 కేజీ వరకు నిమ్మకాయలను తీసుకుంటున్నాను. అయితే నిమ్మకాయలను నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత దానిపైన ఏ మాత్రం తడి లేకుండా కాటన్ క్లాత్తో 1కి 2 సార్లు మరీ తూడవాలి. అలా తూడుస్తేనే నిమ్మకాయ పచ్చడి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క నిమ్మకాయకు తడి లేకుండా తూడ్చిన తర్వాత ఫ్యాన్ గాలి కింద ఒక అరగంట పాటు ఆరబెట్టుకున్న తర్వాత ఈ నిమ్మకాయలను 2 పార్ట్స్గా డివైడ్ చేయాలి. అయితే ఈక్వల్గా డివైడ్ చేయకుండా ఒక ప్లేట్లోకి 10 నిమ్మకాయలను మాత్రమే తీసుకోండి, మరొక ప్లేట్లోకి 15 నిమ్మకాయలను తీసుకోండి. కొన్ని తక్కువగా ఉండాలి, మరొక ప్లేట్లో ఎక్కువగా నిమ్మకాయలు వచ్చేటట్టు తీసుకోవాలి. ఏవైతే మనము 15 నిమ్మకాయలు తీసుకున్నామో ఆ నిమ్మకాయలను మాత్రమే ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న ముక్కలుగా, అంటే ఒక నిమ్మకాయ నుండి 4 ముక్కలు వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిలో ఒక్క గింజ లేకుండా ప్రతి ఒక్క నిమ్మకాయ నుండి గింజలన్నీ కంప్లీట్గా తీసేసేయండి. గింజలు కనుక ఉన్నాయంటే పచ్చడి కొంచెం చేదుగా అవుతుంది కాబట్టి ముక్కలన్నీ కట్ చేసుకుంటూ వెంట వెంటనే గింజలన్నింటినీ తీసేసేయండి. ఇలా 15 నిమ్మకాయలను ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. తర్వాత మరొక ప్లేట్లో 10 నిమ్మకాయలను తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయలను కూడా 2 సగభాగాలుగా కట్ చేసుకొని వాటి నుండి రసం తీసుకుంటూ ఈ ముక్కల్లోకి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు 15 నిమ్మకాయల ముక్కల్లోకి ఈ 10 నిమ్మకాయలను సగం వరకు కట్ చేసుకొని ప్రతి ఒక్క నిమ్మకాయ నుండి ఇలా రసాన్ని తీసుకొని ఈ ముక్కల్లోకి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టీ గ్లాస్ నిండుగా సాల్ట్ వేసుకోవాలి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఇక్కడ 100 గ్రాముల వరకు ఉప్పు తీసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. మనం వేసిన ఉప్పు పసుపు పూర్తిగా కలిసేలా చక్కగా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాతనే మూత పెట్టి ఒక 3 to 4 days పాటు ఈ ముక్కలను ఊరనివ్వాలి. ఇలా పచ్చడికి సరిపడా ఉప్పు పసుపు వేస్తేనే ముక్కల నుండి బూజు రాకుండా పర్ఫెక్ట్గా నిల్వ ఉంటుంది. చూడండి, 3-4 డేస్ తర్వాత ముక్క కొంచెం సాఫ్ట్గా అవుతుంది, రసం కూడా కొంచెం ఇలా చిక్కబడుతుంది, ఇంకా రసం అనేది ఎక్కువగా ఉడుతుంది. ఇలా 3-4 రోజుల తర్వాతనే ఈ పచ్చడికి తాలింపు పెట్టుకొని అప్పుడు మనకు తినడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాలా తక్కువ క్వాంటిటీలో పెడుతున్నాను కాబట్టి ఒకేసారి పచ్చడికి తాలింపు పెడుతున్నాను. ఎక్కువ క్వాంటిటీలో అయితే మనకు పచ్చడి కొంచెం బయటకు తీసుకుని దానికి సరిపడా మాత్రమే తాలింపు పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి సరిపడా తాలింపు కోసం ఒక ప్యాన్లోకి 2 చెంచాల వరకు జీలకర్ర వేసుకుంటే ఒక చెంచా నిండుగా మెంతులు వేసుకోవాలి, ఒక చెంచా నిండుగా ఆవాలను వేసుకోవాలి.
ఈ మెజర్మెంట్స్తో తీసుకోండి. మనం తీసుకున్న పచ్చడికి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్ను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఇలా వీటన్నిటిని ఒక 2-3 మినిట్స్ పాటు మంచి కలర్లోకి మారి దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, చాలా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన ఈ పౌడర్ను పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక పావు కేజీ వరకు ఆయిల్ను వేసుకోవాలి. గ్రామ్ వైజ్గా 250 గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. పచ్చడిలోకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఆ పచ్చడి నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ నిండుగా ఆవాలు, ఒక టీ స్పూన్ నిండుగా జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని కొద్దిగా వేగే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. అయితే ఆయిల్ చాలా ఎక్కువగా వేడెక్కే టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే నూనె వేడెక్కిన తర్వాత ఆ వేడికి ఇంకా మనం వేసిన దినుసులు మాడిపోతాయి కాబట్టి కొంచెం వేడెక్కగానే స్టవ్ ఆఫ్ చేయండి. ఇందులోకి కొంచెం పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి కలిపేయండి. చూడండి, కొద్దిగా చిటపటమనే సౌండ్ వచ్చే టైంలో వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ నూనె వేడికి మనం వేసిన దినుసులు మాడిపోతాయి కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు అలాగే పక్కన పెట్టేయండి. కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత దీంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నూనె చాలా వేడిగా ఉండొద్దు, అలా అని నూనె పూర్తిగా చల్లారకూడదు. మీడియంగా ఉన్నప్పుడే ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసి మనం వేసిన పేస్టు పూర్తిగా ఆయిల్లో కలిసేలా చక్కగా కలిపేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేడివేడి నూనెలో వేస్తే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఘాట్ అనేది తెలియదు కాబట్టి ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే దాని ఫ్లేవర్ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తాలింపు ఆయిల్ను పక్కన పెట్టేసి మనం గ్రైండ్ చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని ఈ ముక్కల్లోకి వేసేయండి. తర్వాత ఒక టీ గ్లాస్ నిండుగా కారం పొడి వేసుకోవాలి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే 150 గ్రామ్స్ వరకు కారం పొడి తీసుకోవాలి. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోవాలి, కారం పొడి కొంచెం నిండుగా వేసుకోవాలి. మనం ఇదే గ్లాస్ తోటి సాల్ట్ తీసుకున్నాం కానీ ఈక్వల్గా తీసుకున్నాము, కారం పొడి వచ్చి నిండుగా తీసుకున్నాము. గ్రామ్ వైజ్గా చెప్పాను కదా, 150 గ్రామ్స్ వరకు కారం పొడి తీసుకున్నాను. ఇక్కడైతే నేను స్వస్తిక్ కంపెనీ కారం పొడి వేస్తున్నానండి. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే రెగ్యులర్గా వాడే కారం పొడిని కూడా తీసుకోవచ్చు. కానీ ఒక టీ గ్లాస్ నిండుగా వేసిన తర్వాత మరొక 2-3 టేబుల్ స్పూన్ల కారం పొడి వేసామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం వేసిన కారం పొడి, జీలకర్ర మెంతుల పొడి పూర్తిగా కలిసేలా కలిపేసి గోరువెచ్చటి తాలింపును కూడా ఇందులోకి వేసి పూర్తిగా కలిపేయండి. అంతేనండి, ఎంతో కమ్మకమ్మటి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అయితే తాలింపు పెట్టి కలిపిన రోజే టేస్ట్ చేయకుండా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 డేస్ అలా వదిలేసిన తర్వాత అప్పుడు బయటకు తీసి వేడివేడి అన్నంలోకి వేసుకొని టేస్ట్ చేయండి. ఇది అసలైన నిమ్మకాయ పచ్చడి అని మీరే అంటారు. నేను చెప్పిన టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో మీరు కనుక ఈ నిమ్మకాయ పచ్చడిని ప్రిపేర్ చేశారంటే 1 ఇయర్ వరకు అంతే టేస్టీగా నిల్వ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.